ఇంకా చూడండి, ఉప్ప చెట్లు అని చెప్పాం కదా, చాలా గుజ్జుగా ఉన్నాయి చెట్లు అవి. అది కొంచెం ఆకులు చిగురు వచ్చినప్పుడు మాత్రం చాలా అందంగా ఉంటుంది. ఉప్ప చెట్లు ఇవి చాలా ఎక్కువ ఉన్నాయంట ఇక్కడ చెట్లు. ఈ తోట లోపలికి వచ్చాము, కొంచెం అలాగ అటు ముందుకెళ్ళి చూద్దాం. చాలా గుజ్జు గుజ్జుగా అది ఈ ప్రాంతంలో మాత్రం పెరుగుతాయంట, బయట ఎక్కడ పెరగవు అని చెప్తుంటారు చాలామంది. చాలాసార్లు ట్రై చేసినట్టు కూడా వేరే లొకేషన్లో ఎక్కడ మొక్కలు నాటుదామంటే అసలు ఎక్కడ కూడా మొక్కలు రాలేదండి. ఈ మొక్కల పేరుతో ఇక్కడ ఊరుంది ఉప్ప. పువ్వులు ఏమన్నా దొరికితే చూద్దామని ట్రై చేస్తున్నా, ఎందుకంటే అలా ఈ ఏరియా అంతా ఉంటాయి చెట్లు. ఇటు కొంచెం ముందుకెళ్ళి ట్రై చేద్దాం. చూడండి చాలా గుజ్జుగా ఉన్నాయి చెట్లు. పువ్వులు ఎక్కడైనా కిందన కనబడితే మాత్రం వేరే వేరే ప్రాంతంలో మాత్రం ఎక్కడ కూడా ఈ మొక్కలు రావంట, చాలాసార్లు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉప్ప చెట్లు. ఉప్ప వర్షాకాలం కాబట్టి చాలా బురదగా ఉంది ప్రజెంట్ అయితే. చెట్లు చిగురు వచ్చినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. నేను ఒకసారి వీడియోలో చూసాను, ఎవరో స్టేటస్ పెట్టుంటే మొత్తం చెట్లంతా రెడ్గా వస్తుంది చిగుర్లు బాగా వచ్చినప్పుడు. రెడ్ కలర్లో ఉన్నప్పుడు చూడాలి, ఫోటో వ్యూకి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎట్లా వస్తుంది ప్రజెంట్ అయితే రాలే. చెట్టు నుండి చిగుర్లు వచ్చినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది చెట్లు. పువ్వులు కనబడట్లేదు నాకు ఇక్కడ. చెట్లు అక్కడ కాయ ఉంది చివర, కింద ఏముంది చూద్దాం. ఈ చెట్టు యొక్క కాయలు కింద రాలిపోయాయని పిక్కలు తీసినట్టున్నారు. కింద పిక్కల్లో కాయలు మాత్రం కనబడుతున్నాయి కానీ ఇక్కడ ఉంది పిక్క. పిక్కలన్నీ ఎవరు తీసుకెళ్ళిపోయినట్టున్నారు, పిక్కలు అయితే లేవు. ఉన్నాయి కాయలు చాలా ఉన్నాయి ఇలా. కానీ ఈ పిక్కలో మంట పెడితే చాలా బాగా కాలుతుంది, చాలా బాగా కాలుతుంది. దీపం కొవ్వొత్తులు అలా వెలుగుతూనే ఉంటాయి.
ఇక్కడ కాయ ఉంది, కాయ ముదరలేనట్టుంది ఇంకా. ఉప్ప చెట్టు యొక్క పువ్వు చూడండి, బాగుంది. పూలు ఇలా ఉంటాయి. పత్తికి ఎలా కాయ కాస్తుంది, దాంట్లో పిక్కలు ఉంటాయి. రెండు రెండు ఒకటి లేదా రెండు నాలుగు వరకు వస్తాయి ఒక కాయలో పిక్కల లోపల. స్మెల్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. ఆకు కూడా డిఫరెంట్. మేబీ ఇది ఎక్కడ పెరగదంట మరి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా తోటకి. కానీ చెట్లు ఎవరు నరకరు, పైగా వేరే చోట అయితే ఎక్కడ బతకవు కూడా.
ప్రపంచంలో ఏడ దొరికిన సరుకు మన కాడ ఉన్నదన్నా. మన ఆంధ్రప్రదేశ్ భూగోళంలో ఎవడి కాడ లేదు ఇదే. అట్లాంటి సరుకు మన కాడ పెట్టుకుని మనం ఎవరినో వెళ్ళి అడిగేది ఏందన్నా? డిమాండ్ మన చేయాల.
అన్న ఏందన్న అట్టా సూతున్నారా? ప్లేస్ ఎక్కడనా? ఆంధ్రప్రదేశ్లో ఏడ దొరికిన ప్రకృతి అన్న ఇదే, మన ఉప్పా కాడే ఉన్నది.